సత్యనిష్ట గురువు తన శిష్యులను చూచి, నాయనలారా, మనం రాజయోగంలో సాధన పాద అష్టాంగ యోగం గురించి తెలుసుకుంటున్నాం. అష్టాంగ యోగంలో మొదటిది యమ, అది మనం చర్చించేసుకున్నాం. తర్వాత నియమం, నియమంలో కూడా శౌచము అంటే శుభ్రంగా ఉండడం, అది ఎలాగో కూడా తెలుసుకున్నాం. తర్వాత రెండవది నలభై రెండవ సూత్రంలో పతాంజలి మహర్షి గారు ఏం తెలియజేస్తున్నారంటే, సంతోషాదనుత్తమ సుఖలాభ. ఎప్పుడైతే యోగ సాధకులు స్త్రీ అయినా పురుష అయినా పర్వాలేదు, ఎవరైనా యోగ సాధనకు అర్హులే అని మనం ముందే చెప్పుకున్నాం. మొదటి శాసనం ప్రకారం శుచిగా ఎలా ఉండాలో మనం తెలుసుకున్నాం. ఇప్పుడు నలభై రెండవ సూత్రం సాధన పాదంలో సంతోషాదనుత్తమ సుఖలాభ. మొదటి శాసనం అనుసరించి ఏ మానవులైతే మనోవాక్కాయ కర్మల ద్వారా పరిశుద్ధమై పవిత్రమై నిర్మలమై నిశ్చలమై నిరంతర ధ్యాన దీక్షను కలవారు సంతోషమైనటువంటి మరి యొక్క ఆనందాన్ని పొందగలరు. సంతోషంగా ఉన్నటువంటి యోగి నిత్య ఆనందంగా ఉండగలరు. నిత్య ఆనందం అంటే తర్వాత రాబోయే జీవితంలో ఎప్పుడు కూడా తన యొక్క మానసిక బలహీనతలను చాటుకోకుండా సంతోషంగా ఉంటాడు. ఇటువంటి సంతోషం ఆనందాన్ని ఇస్తుంది. దీన్ని నిత్య ఆనందం అంటారు. ఈ నిత్య ఆనందం అనేది ఒక పరిపూర్ణమైనటువంటి తృప్తి, సంతృప్తి. ఆధ్యాత్మిక చింతన ద్వారా దైవానుగ్రహం కోసం తపించేటటువంటి వారు పొందేటటువంటి ఆధ్యాత్మిక సంతృప్తి. భౌతిక ప్రపంచంలో జీవిస్తున్నటువంటి మానవులు చిన్న చిన్న వాటికి సంతృప్తి అనుకుని మరలా దుఃఖ సంఘటనలు వచ్చినప్పుడు దానిలో మునిగిపోతూ ఉంటారు. ఇది మాత్రం ఖచ్చితంగా గ్రహించాలి. సంతృప్తి అంటే ఇతర సంపాదన అంటే అష్టైశ్వర్యాలు వీటి వల్ల వచ్చేది, ఇవన్నీ కూడా తాత్కాలిక సంతృప్తి మాత్రమే. వయసు పెరిగే కొద్దీ ఆ సంతృప్తి పోయి ఏమీ అనుభవించలేదు కదా అనేటువంటి దుఃఖం మిగులుతుంది. అందువలన అనేక మానసిక రోగాలను పొందవలసి వస్తుంది. అయితే యోగ సాధన ద్వారా పొందినటువంటి సంతోషం అది శాశ్వతమైనదిగా అందరూ గ్రహించాలి. ఇటువంటి శాశ్వత ఆనందం కోసం తపించడమే తపస్సు. శాశ్వత ఆనందం ఎప్పుడు దొరుకుతుంది అంటే పరమాత్మలో మనం ఉన్నంతకాలం, మనలో పరమాత్మ ఉన్నంతకాలం సంతోషం అనేటువంటిది పూర్తిగా గ్రహించిన యోగులు తపస్సు అనే దానికి అర్హులవుతారు. ఇదే అర్హత. తన నలభై మూడవ సూత్రంలో ఇలా తెలియజేస్తున్నారు. కాయేంద్రియ సిద్ధిర శుద్ధి క్షయాత్తవ సహా అంటే నిత్య సంతృప్తి పొందినటువంటి వ్యక్తులు దైవ చింతనకు తపస్సు చేయడానికి అర్హత పొందిన వారు అవుతారు అని దీని భావం. మనం ఇదివరకే క్రియాయోగంలో ఈ విషయాలు చర్చించుకున్నాం అని అనగానే మందాకిని అనేటువంటి శిష్యురాలు పైకి లేచి, గురువుగారు ఇప్పుడు మీరు చెప్పినవన్నీ కూడా సాధ్యమవుతుందంటారా అని అడిగింది. అమ్మా, మీకు ఈ సందేహం ఎందుకు వచ్చింది? ఇలా సాధించిన మన యోగులు భారతీయ సనాతన ధర్మంలో అనేక లక్షల సంఖ్యలో ఉన్నారు. సాధించగలమా అనేటువంటి అనుమానం వస్తే ఎప్పుడు సాధించలేరు. సాధించగలను అనేటువంటి ఆత్మవిశ్వాసం పెరిగినప్పుడు మాత్రమే ఏదైనా సాధ్యమవుతుంది అని చెప్పడంతో ఆ శిష్యురాలు సంతృప్తి చెంది కూర్చుంది. తపస్సు అనగానే మనకు ఇంద్రియాలు పూర్తిగా అణిచివేయబడి అహాన్ని శూన్యం చేసి ఇంద్రియ జయంతో త్రిగుణాలను కూడా పూర్తిగా నశింపజేసి మనసు బుద్ధి ఆత్మతో మమేకమై చేసే సాధనే తపస్సు. తపస్సు అంటే ఇదివరకు చెప్పుకున్నాం, తపించడం. భగవంతుడి కోసం తపించాలి. తల్లి తన పురిటిలో బిడ్డ కోసం ఏ విధంగా తపిస్తుందో ఆ బిడ్డ తల్లి యొక్క స్పర్శను ఎలా కావాలని బాధపడుతుందో దానినే మనం తప్పు దానినే మనం తపించడము అంటాం. తపో సాధనలో యోగులకు అనేక మహిమలు వస్తాయి. అదేమిటంటే దూరశ్రవణం, దూరదృష్టి మొదలైనవి కలుగుతాయని పతాంజలి మహర్షి గారు తెలియజేస్తున్నారు. పూర్వకాలం మన యోగులు ఎందరో ఋషులు ఇలాంటి శక్తులను పొంది అందరూ కూడా తమ వాటిని శిష్యులకు బోధించారు. అయితే ఇలాంటి శక్తులు వచ్చాక దుర్వినియోగం చేయకూడదు, దానిని మంచి కోసమే వాడాలి. మానసిక సంపూర్ణ ఆరోగ్యం కలిగి ఉన్నప్పుడు ఈ శక్తులను లోక కళ్యాణానికే వినియోగిస్తారు. ఇక స్వాధ్యాయం. స్వాధ్యాయము అంటే మనం ఇదివరకే చర్చించుకున్నాం. పతంజలి మహర్షి గారు తన నలభై నాలుగవ సూత్రం ద్వారా ఏం తెలియజేస్తున్నారు? స్వాధ్యాయాది ఇష్టదేవత ప్రయోగ. స్వాధ్యాయము అంటే మనం ఈ భౌతిక ప్రపంచాన్ని చదవడం కాదు. ముందు మనల్ని మనం చదివించి మన గుణగణాలను క్రమరీతిలో ఉంచుకొని దైవాని కోసం తపిస్తున్నప్పుడు ఈ స్వాధ్యాయం అనేది మనకు అభ్యాసానికి వస్తుంది. ఇది అతి ముఖ్యమైనటువంటి శాసనం, బాగా గ్రహించాలి. అందరూ ఏదో స్వాధ్యాయం అంటే ఊసిపోకుండా కాలక్షేపానికి నవలలు, పుస్తకాలు ఇలాంటివి చదవడం కాదు. జీవనాధారమైనటువంటి విద్య కోసం కొన్ని పుస్తకాలు చదివినా అవి అవి మాత్రం జీవనాధారం కోసమే అని మనం గ్రహించాలి. కానీ మన యొక్క లక్ష్యం ఏమంటే దైవాన్ని తెలుసుకోవడం. పతంజలి మహర్షి గారు ఈ సూత్రం ద్వారా ఏం తెలియజేస్తున్నారంటే, ఇష్టదేవతలను దర్శనం చేసుకోవచ్చు. అంటే స్వాధ్యాయం అనేటువంటిది సాధించడం వలన మనకు ఇష్టదేవతలను మనం కోరుకున్న వెంటనే మన ముందు ప్రత్యక్షమవుతారు. ఇది కూడా మనం పురాణాలలో గమనించి ఉన్నాం. ఇవన్నీ కూడా సత్యాలే. కానీ ఈ కలియుగ ప్రభావం వల్ల మానవులు ఆ స్థితికి చేరుకోలేకపోతున్నారు. మన ఆత్మశుద్ధిగా ఏ దేవతనైతే మనం ఆహ్వానిస్తామో ఆ దేవత మనకు ప్రత్యక్షమవుతుంది. ఉదాహరణకు మనం ఇప్పుడు నిత్య పూజలలో అప్పుడప్పుడు మనం అనేక వ్రతాలు చేస్తూ ఉంటాం. ఆ వ్రతాలలో దేవతలను ఆహ్వానిస్తూ ఉంటారు. అంటే సాకార రూపమైన విగ్రహ స్వరూపానికి అవహాన ఆవాహన చేపించి తరువాత సిద్ధి చేసి పూజను కానీ యజ్ఞాన్ని కానీ హోమాన్ని కానీ జరిపిస్తారు. పతంజలి మహర్షి తన నలభై ఐదవ సూత్రంలో సమాధి సిద్ధిరీశ్వర ప్రణిధానాత్, సమాధ స్థితికి సమాధి స్థితికి చేరుకున్నప్పుడు తమది అంటూ ఏమీ లేదు, ఈ శరీరం కూడా భగవంతునిదే, ఆయన మనకు ఒక నివాసం మాత్రమే. ఈ శరీరంలో ఉన్న పరమాత్మ యొక్క ప్రతిరూపం తిరిగి ఆ పరమేశ్వరునిలో ఐక్యం చెందాలి అన్నప్పుడు ఈ శరీరాన్ని విడిచిపెట్టి పోవాల్సిందే అనే సత్యం బోధపడుతుంది. ఎప్పుడైతే అలాంటి సత్యం మానవులకు బోధపడుతుందో అప్పుడు తమ సర్వస్వాన్ని ఈశ్వరుడికి సమర్పిస్తారు. సర్వస్వం అంటే త్రికరణ శుద్ధిగా తన కర్మలనన్నిటిని కూడా ఈశ్వరునికి సమర్పించే చేస్తూ ఉంటారు. తమపై ఎలాంటి భారం వేసుకోరు. తాము చేసేటటువంటి సర్వకర్మలు అంటే మంచి కర్మలు, సత్కర్మలు, దుష్కర్మలు కాదు, దానికి వేరే ఫలితం ఉంటుంది. ఈ సత్కర్మలు చేసి కూడా అయ్యా ఇది నీవే చేయించావు, ఓ ప్రభు, ఓ దేవ, ఓ పరమేశ్వర, ఇవన్నీ నీవు నాకు ప్రసాదించినటువంటి ప్రసాదాలే. ఈ భూమి మీద నేను ఉన్నంత వరకు నాదంటూ ఏమీ కాదు, సర్వస్వము నీదే, కనుక అన్ని నీకే సమర్పిస్తున్నాను.
నిత్య కర్మలను చేసేటటువంటి యోగి ఈశ్వర ప్రణిధానం అనబడుతుంది అని చెప్పగానే గుణనిధి పైకి లేచి, గురువుగారు, ఏ ఈశ్వరునికి మనం ఇలా సమర్పించాలి అని అడిగాడు. నాయన గుణనిధి, నీవు ఇంతవరకు విన్నా కూడా మరలా నీవు కొద్దిగా అజ్ఞానంలోకి వెళ్తున్నావు. అనేక రూపాలలో ఉన్న, అనేక నామాలతో పిలువబడుతున్న, సర్వస్వం ఈ యొక్క సృష్టి అంతా తానే నిండి ఉన్న దీనికి అంతటికీ యజమాని ఒకడే, అతడే సర్వేశ్వరుడు. అతనిని పరబ్రహ్మ, పరమాత్మ అని పిలువబడుతుంది. ఈ ప్రశ్న నీవు అడిగినావు కనుక చాలా మంచిది, గొప్ప పని చేశావు. సామాన్యులకు కూడా అర్థం కావాలి. దేవుడు ఒక్కడే, ఈశ్వరుడు ఒక్కడే అని ఏకేశ్వరోపాసన ఎవరైతే సాధన చేస్తారో సకల దేవతలను కూడా ఆ రూపంలోనే చూస్తారు. అటువంటి ఈశ్వర రూపమే సకల దేవతలని గ్రహిస్తారు. దానిని ఏకేశ్వరోపాసన అంటారు. ఇప్పుడు మాత్రమే మానవులు దైవాన్ని గ్రహించగలుగుతారు. లేకుంటే దేవతలు వారు వేరు వీరు వేరు అని అనుకునే కొద్దీ ఎప్పటికీ జ్ఞానం రాదు అని సత్యనిష్ఠుడు సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్తోత్రాన్ని పఠించాడు.
షడాననం కుంకుమరక్తవర్ణం మహామతిం దివ్యమయూర వాహనం రుద్రస్య సూనం సురసైన్యనాదం.
గుహం సదాహం శరణం ప్రపద్యే. ఓం తత్సత్.